కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. siddipet జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రంలోని పెద్దమ్మ తల్లి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. బుధవారం మహిషాసుర మర్దినిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకుడు మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య ముదిరాజ్ మాట్లాడుతూ, అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు చండీ హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయటం జరుగుతుందని అన్నారు. ఇటీవల పెద్దమ్మ తల్లి ఉత్సవ విగ్రహానికి విరాళాలు అందజేసిన దాతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. శుక్రవారం నిర్వహించే అమ్మవారి ఊరేగింపులో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శివ గోవింద శర్మ, మాజీ సర్పంచ్ తైలం శివయాదవ్, అధ్యక్షులు నాగులపల్లి నర్సింలు ముదిరాజ్, ఉపాధ్యక్షులు రెడ్డమైన కనకయ్య ముదిరాజ్, కోశాధికారి కాయిత బాల్నర్సు ముదిరాజ్, గొడుగు బాబు, కొంచెం రవీందర్, గారమైన స్వామి, శ్రీనివాస్, కొంతం చంద్రం, నాగరాజు, సురేష్, కొంతం రమేష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మ తల్లి మాతాకి. ఈరోజు శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం కుకునూరుపల్లిలో మరి ఉత్సవ విగ్రహానికి దాదాపు 41 మంది దాతలు 3,76,318 రూపాయలు కూడా మనకు సమర్పించడం జరిగింది. ఆ యొక్క దాతలకు మరి ఇంతకుముందే సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరియు 2023లో పునఃప్రతిష్ఠ నుంచి కుకునూరుపల్లి గ్రామంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక రూపాయితో మొదలుకొని 1000, 5000, 10,000, 50,000, లక్ష వరకు కూడా మన కుకునూరుపల్లి గ్రామము, కుకునూరుపల్లి మండలం, siddipet జిల్లా, తెలంగాణ నలుమూల నుంచి కూడా మనకు దేవాలయం కూడా మనకు ఎంతో తోడ్పాటు కలిగిస్తున్నారు. మరి అదేవిధంగా శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు ఇక్కడ నుంచి అమ్మవారు ఊరేగింపుగా బయలుదేరి రాజీవ్ రహదారిగా ముద్దాపూర్ నుండి, అక్కడి నుండి ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి, అక్కడి నుండి బెస్సినల్ల హనుమాన్ దేవాలయం వరకు, అక్కడి నుంచి శివాలయం మీదుగా అంగడి బజారు గాంధీ బొమ్మ వద్దకు చేరుకొని, అక్కడి నుంచి వేప చెట్టు హనుమాన్ నుంచి తిప్పారం రోడ్డు మీదుగా అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకొని, అక్కడి నుండి కూడా మరి యూటర్న్ తీసుకొని ఎస్సీ కాలనీ క్రాస్ రోడ్డు నుంచి యూటర్న్ తీసుకొని మరి సాయంత్రం వరకు మళ్ళీ తిరిగి మన దేవాలయంకి విచ్చేస్తుంది. కాబట్టి కుకునూరుపల్లి గ్రామం, మండలం, siddipet జిల్లా, తెలంగాణ రాష్ట్రం నలుమూల నుంచి కూడా మరి అమ్మవారి జాతరకు భారీగా తరలిరావాలని కోరుతా ఉన్నాము. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జగదంబ విశ్వవారిణి మాతా కీ జై.
పెద్దమాంబ శరణం మమ. కుకునూరుపల్లిలో వెలిసినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగి ఈ రోజున మహర్నవమి సందర్భంగా అమ్మవారి ఆలయంలో పూర్ణాహుతి కార్యక్రమం ఘనంగా జరిగినది. ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాలతోటి దర్శనమిస్తూ ఈరోజు మహిషాసురమర్దినిగా దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తూ ఈరోజు ప్రతిరోజు కూడా చండీ హోమం చేసుకుంటూ ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం ఘనంగా జరిగినది. అలాగే రేపు అమ్మవారు విజయదశమి సందర్భంగా రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. సాయంకాలం ఇక్కడే శమివృక్ష పూజ, పాలపిట్ట దర్శనము, రావణ సంహార కార్యక్రమం కూడా ఇక్కడ కలదు. అలాగే ఎల్లుండి ఉదయము 6 గంటలకు అమ్మవారి గ్రామోత్సవం కలదు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో విశేషంగా పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందగలని కోరుతున్నాము. అలాగే శనివారం రోజున అమ్మవారికి ఉదయము వసంతోత్సవాలు, సాయంత్రము పాన్పు సేవ కలవు. పాన్పు సేవతోటి అమ్మవారి కార్యక్రమాలు ముగింపు పలుకుతాము. కావున భక్తులందరూ కూడా విశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు లోను కావాలని అందరినీ కోరుతున్నాము. పెద్దమాంబ శరణమ్మమ్మ. బోలో జగదంబ విశ్వపాలిని మాతాకి దుర్గే హర హర దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే జయ దుర్గే దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే హర దుర్గే దుమ్ దుమ్ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా జయ దుర్గా దుమ్ దుమ్ దుర్గా జయ దుర్గా హర హర దుర్గే జయ దుర్గే హర కాళీ కాళీ కపాలిని జయ జయ దుర్గే జయ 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 దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే దైత్య దైత్య వినాశిని కాళిని వాలి వాలి త్రిశూలిని అంబా అంబా జగదంబే జయ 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 దుర్గా. జయ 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 దుర్గా. హర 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 దుర్గా. హర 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 దుర్గా. జయ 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 దుర్గా. జయ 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 దుర్గా. హర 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 దుర్గా. హర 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 దుర్గా.
హర హర దుర్గే జయ దుర్గే.
శివ శివ దుర్గే శివ దుర్గే.
శివ శివ దుర్గే శివ దుర్గే.
చండాముండా వినాశిని.
చండాముండా వినాశిని.
దుమ్ దుమ్ దుర్గా జయ దుర్గే.
దుర్గాని.
మహిషాసుర వర వరవరణి.
మహిషాసుర వర వరవరణి.
మహిషాసుర సుర వరవరణి.
మహిషాసుర సుర వరవరణి.
మహిషాసుర సుర వరవరణి.
మహిషాసుర సుర వరవరణి.
జయ జయ దుర్గే జయ దుర్గే.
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 శివ శివ దుర్గే శివ దుర్గే.
శివ శివ దుర్గే శివ దుర్గే.
హర హర దుర్గే హర దుర్గే.
హర హర దుర్గే హర దుర్గే.
శివ శివ దుర్గే. పెద్దమ్మ తల్లి మాతా జగదంబ విశ్వపాలిని మాతా కీ
జై.
జై బలో.